హాయ్ అండి, welcome to my channel GSK talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇదైతే సోమవారం రోజు తీసిన vlog అండి. మా హస్బెండ్ అయితే బుధవారం బర్త్డే, కాకపోతే ఆ రోజు మట్టికి సెలవు లేదు, డ్యూటీకి వెళ్ళిపోవాలి. ఇంకేం చేస్తాం, వాళ్ళు సెలవు ఇచ్చినప్పుడే మనం తీసుకోవాలి, మనకు కావాలన్నప్పుడు ఇవ్వరు కదా జాబ్ చేసేటప్పుడు. ఇంకా ఈరోజు అయితే సెలవు పెట్టారు. బర్త్డేకి ఏం గిఫ్ట్ కావాలి అంటే గిఫ్ట్ ఏమొద్దు, chepala pulusu పెట్టమని చెప్పారు. మా ఆయనకైతే నాన్ వెజ్ అంటే చాలా ఇష్టం, ఇంకా అందుకనే మా ఆయనకి నాన్ వెజ్ అంటే ఇష్టం కాబట్టి సరిపోయింది, గిఫ్ట్ ఏమొద్దు అన్నారు. అదే గిఫ్ట్ అడిగితే మట్టుకి చాలా రేట్ అయ్యేది కదా, ఇదైతే ఒక 300లతో అయిపోయింది. ఇంకా చెప్పగానే చేపలు అయితే తీసుకొని వచ్చారు. మా అమ్మ అయితే వాటిని క్లీన్ చేస్తుంది. chepalu ఆల్రెడీ కటింగ్ షాప్లోనే చేయించేసి తీసుకొచ్చారు. ఇంకా ఇంటికి తెచ్చుకొని మనం నీట్గా క్లీన్ చేసుకోవటమే. ఉప్పు పసుపు వేసి క్లీన్ చేసుకుంటే దాంట్లో ఉన్న నీసు వాసన అంతా పోయిద్ది. కూర వండేటప్పుడు టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది, అస్సలు స్మెల్ అనేది రాదు. మా అమ్మ అయితే బాగా క్లీన్ చేస్తుంది. చేపల పులుసు చాలా బాగా వండిద్ది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మరుసటి రోజు తింటే ఇంకా బాగుండిద్ది. మా అమ్మ అయితే చేపలు చూడగానే వాటి పేరు ఏంటనేది చెప్పిద్ది. చాలామందికి అయితే తెలియదు కదా, ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళకైతే అస్సలు తెలియదు, నాకు కూడా అస్సలు తెలియదు. ఇంకా మా అమ్మ అయితే ఇక్కడ చేపల కూరకైతే మసాలా ప్రిపేర్ చేసుకుంటుంది. కొంచెం ధనియాలు, అల్లం, వెల్లుల్లిపాయలు, జీడిపప్పులు, ఒక పెద్ద సైజు ఉల్లిపాయలు ఉంటాయి కదా, అవి ఒక 3 అయితే కట్ చేసేసుకొని మొత్తం కలిపి మిక్సీ వేసుకుంటుంది. కావాలంటే మీ దగ్గర అవైలబుల్గా ఉంటే జింజర్ గార్లిక్ పేస్ట్ని విడిగా కూడా వేసుకోవచ్చు. ఇంక మేమైతే అన్నీ కలిపే వేసిద్ది మా అమ్మ. ఎప్పుడు మసాలా చేపల కూరకి ఇలాగే ప్రిపేర్ చేసిద్ది. అన్నీ కలిపి అయితే ఒకసారి మిక్సీ పట్టేసుకుంటుంది. ఇందాకడ క్లీన్ చేసి పెట్టుకున్న చేపల్లోనే ఇప్పుడైతే మసాలాలన్నీ వేసుకోవాలండి. ఫస్ట్ అయితే కారం వేసుకోవాలి. మేమైతే కారం ఎక్కువే తింటాము, ఇంకా చేపల పులుసులో కారంగా ఉంటేనే కదా బాగుండిద్ది. ఒక 3 స్పూన్లు అయితే కారం వేసుకుంది. తర్వాత సరిపడినంత సాల్ట్ వేసుకొని పసుపు కూడా వేసుకుంది. ఇందాక మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా మిక్సీ వేసి పెట్టుకున్న మసాలా, అది కూడా వేసేసుకొని ఆయిల్ కూడా వేసుకుంది 3 స్పూన్లు. ఆయిల్ కూడా చేపల పులుసుకి ఎక్కువే పట్టిద్ది. అన్నీ వేసుకున్న తర్వాత బాగా అయితే కలుపుకోవాలండి. అన్నీ బాగా కలుపుకున్న తర్వాత మాకైతే కారం సరిపోలేదు, మళ్ళీ కొంచెం ఒక 2 స్పూన్లు దాకా యాడ్ చేసింది. ఇంకా ఇలా కలుపుకుంటే కనుక మసాలా అంతా ముక్కలకు బాగా పడుతుంది. మీకు టైం ఉంటే ఒక 10 నిమిషాలు ఇవన్నీ కలుపుకొని పక్కన పెట్టుకోవచ్చు, లేదంటే కూడా అలానే వండేసుకోవచ్చు ఎమ్మటే.
మేమైతే ఒక 10 నిమిషాల వరకు పక్కన పెట్టుకున్నాము. తర్వాత చింతపండు నానబెట్టుకొని ఆ పులుసు కూడా పోసేసుకుంది. ఇప్పుడే మనకు వాటర్ ఎంత కావాలో చూసుకొని యాడ్ చేసుకోవాలి పులుసుకి సరిపడినంత. చేపల పులుసు ఒక్కొక్కరు ఒక్కొక్కలా వండుతారు కదా, మా అమ్మ అయితే ముందే అన్నీ ఇలాగే కలిపి పెట్టేసుకొని వండిద్ది. టేస్ట్ మట్టికి చాలా బాగుంటుంది. అన్ని కూరల కంటే చేపల పులుసే తొందరగా అయిపోయిద్ది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈరోజు తింటే ఒకలా ఉండిద్ది, మరుసటి రోజు తింటే ఇంకొక టేస్ట్ ఉండిద్ది. నాకైతే మరుసటి రోజు తింటే చాలా బాగా నచ్చిద్ది. చూసారా, చేపలు చాలా బాగా ఉడుకుతున్నాయి కదా. ఒక 15 నిమిషాల్లో అయితే కర్రీ మొత్తం అయిపోద్ది. కానీ గరిట అస్సలు పెట్టకూడదు, ఇలా క్లాత్ పట్టుకొని తిప్పాలి. తర్వాత గరం మసాలా కూడా యాడ్ చేసుకుంది. మేమైతే ఎప్పుడు స్టార్ మసాలాని ఉంటాయి కదా, అదే వాడతాము. ఇంట్లో అయితే ఏం ప్రిపేర్ చేయము. ఇంకా ఫిష్ మసాలా కూడా సపరేట్గా ఏం వేయాల్సిన అవసరం ఏమి ఉండదు. స్టార్ మసాలా ఒక్కటే, అది గరం మసాలానే, అది ఒకటే యాడ్ చేసుకుంటే సరిపోయిద్ది. మా దగ్గర అయితే కొత్తిమీర లేదు, ఇంకా కొత్తిమీర కూడా యాడ్ చేస్తే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. చేపల పులుసు మట్టికి టేస్ట్ అద్దరిపోయిద్ది. మా అమ్మ వెజ్ కర్రీస్ కంటే కూడా నాన్ వెజ్ కర్రీస్ చాలా బాగా చేసిద్ది. మా అమ్మ చేసిన చేపల పులుసు అయితే మా ఆయనకి కానీ మా ఇంట్లో అందరికి కానీ చాలా ఇష్టం, అంత బాగా వండిద్ది. ఎప్పటికైనా నేను కూడా ఇలాగే నేర్చుకొని వండాలి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, టేస్ట్ మట్టుకి చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే ఈ వీడియో. Bye bye.